వాళ్ళు మన కోసం బ్రతికారు, మన నిర్లక్ష్యం వాళ్ళని చంపింది. కానీ మనం మాత్రం బ్రతికే ఉన్నాం. రాము చిన్నప్పుడు తన తల్లిదండ్రులు అన్నీ వదిలి అతని కోసం జీవించారు. తమ సుఖాలు, కలలు అన్నీ పక్కన పెట్టి అతనికి మంచి చదువు, మంచి భవిష్యత్తు ఇవ్వాలనే తపనతో గడిపారు. కాలం గడిచింది. రాము ఉద్యోగం సంపాదించాడు, పెళ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రులు వృద్ధులయ్యారు. ఒకరోజు భార్య, మీ అమ్మా నాన్న ఇక్కడ ఉంటే మన జీవితం కష్టమైపోతుంది అని చెప్పింది. భార్య మాట విన్న రాము వాళ్ళను వృద్ధాశ్రమానికి తీసుకువెళ్ళి వదిలేశాడు. వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కేవలం నువ్వు బాగుండాలిరా బిడ్డ, మాకదే కావాలి అని నవ్వుతూ వీడ్కోలు చెప్పారు. కొన్ని నెలల తర్వాత రాముకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ అమ్మా నాన్న ఇక లేరు అని. పరుగు పరుగున వృద్ధాశ్రమానికి వెళ్ళాడు రాము. మంచం పక్కనే ఒక చీటీ కనిపించింది. ఆ చీటీలో ఇలా రాసి ఉంది, మా రాము ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని. ఆ చీటీ చదవగానే రాము మౌనంగా కూర్చునుండిపోయాడు. కంటతడి ఆగలేదు. తన కోసం జీవించిన వాళ్లను తానే వదిలేశానని తెలుసుకున్నాడు. తల్లిదండ్రులు మన కోసం ప్రతీదీ వదిలేస్తారు. మన కోసం బాధను కూడా నవ్వుతూ భరిస్తారు. కానీ మన నిర్లక్ష్యం వాళ్ళని నిశ్శబ్దంగా చంపేస్తుంది.